రాబోవు మే నెల నుంచి ఈ రాశుల వారికి మహర్దశ పట్టబోతుంది. అయితే ఆ మహర్దశ ఎందువల్ల పడుతుందో, ఏ ఏ రాశుల వారికి వస్తుందో మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ముందుగా తులారాశి. తులారాశి వారికి నాలుగు ఐదు స్థానాలకి ఆధిపత్యం వహించేటటువంటి శని మూడవ రాశి యందు ధనుస్సు రాశి యందు కేతువుతో కలిసి ఉండే అద్భుతమైనటువంటి యోగాలను కలుగ చేయబోతున్నాడు. అంటే శని మూడు ఆరు పదకొండవ స్థానాలలో శని సంచారం జరుగుతున్న అద్భుతమైనటువంటి యోగాలు కనబడుతూ ఉంటాయి. శని అనేకమైనటువంటి అద్భుతమైన యోగాలను కలుగచేయబోతున్నాడు. ఇక మూడు ఆరు పదకొండవ స్థానాలతో పాటు శని కూడా యోగదాయకమైనటువంటి స్థానాలలో కలిగి ఉన్నట్లయితే ఆ యోగం అనేది మరింత అభివృద్ధి చెందడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఇక్కడ రవి కూడా తులారాశికి చెందినవాడు. పదకొండవ స్థానానికి ఆధిపత్యం వహించేటటువంటి రవి కూడా అత్యంత మూలకమైన కీలకమైనటువంటి పాత్రను వహిస్తున్నాడు. ఈ యొక్క తులారాశి వారికి యొక్క జీవితం చూసినట్లయితే ఈ రాశి వారికి చేసే ప్రతి పని యందు అద్భుతమైనటువంటి యోగాలను కలుగజేస్తున్నాడు. ఈ తులారాశి వారికి శని మిగతా గ్రహాలన్నీ కూడా మంచి అద్భుతమైన ఫలితాలు కలగబోతున్నాయి. కాబట్టి రేపు వచ్చే మే నుండి ఇక ఒక అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు తులారాశి వారికి. ఇక తదుపరిగా కుంభరాశి. కుంభరాశి వారికి పదకొండవ స్థానంలో శని యోగించడం వలన ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు కలగజేయబోతున్నాడు ఈ యొక్క శనీశ్వరుడు. సంవత్సరం అంతా కూడా ఈ కుంభరాశి వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి. వీరు ఊహించని విధంగా ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక మహర్దశ అనే చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ప్రమోషన్లు సిద్ధిస్తాయి. విదేశీ ప్రయాణాలు ఆశించిన దానికంటే ఎక్కువ ఆదాయాన్ని కలుగచేస్తాయి. కుంభరాశి వారికి ఈ రాబోవు మే తర్వాత నుంచి ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. ఈ రాశి వారికి ఏడున్నర సంవత్సరాల నాటి ఏడునాటి శని దాటిపోతుంది. అప్పటి వరకు కూడా ఎంతో విజయాలను, ఎంతో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులకు, వైద్యులకు, ఇంజనీర్లకు, అలాగే మరియు ప్లీడర్లు మొదలగు విద్య ఆధారమైన పనులలో కూడా అత్యంతమైనటువంటి అనుకూలతలు కలుగచేయును. సమాజకుల ఖ్యాతిని పొందుతారు. న్యాయోత్తమంగా ధనాన్ని సంపాదిస్తారు. అందరి యొక్క ప్రశంసలు పొందుతారు. కుంభరాశి వారు ఎవరైతే సంతాన ప్రయత్నాలు చేస్తున్నారో ఖచ్చితంగా వారు శుభవార్తలు వింటారు. తదుపరిగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కర్కాటక రాశి వారు ఎవరైతే ఎక్కువగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సొంత గృహం కోరిక నెరవేరుతుంది. ఆశించిన వ్యక్తుల నుంచి సహాయం సహకారాలు అందుతాయి. కుటుంబంన సమాజంన గౌరవ గౌరవం ఎక్కువగా ఉంటుంది. సంతాన ప్రయత్నాలు చేస్తున్న ఈ రాశి వారు ఎన్నో శుభవార్తలు వింటారు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి శని రవి గ్రహాలు ఎంతో అద్భుతమైన ఫలితాలను కలిగించబోతున్నారు. ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. వృత్తి జీవనం వారికి కొద్దిపాటి గొడ్డుకాలం. చాలా ప్రయత్నాలు ఎక్కువగా లాభిస్తాయని చెప్పాలి. ఇక తదుపరిగా సింహరాశి. ఈ సింహరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో మే తర్వాత నుంచి ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మహర్దశ కాలం అనే చెప్పాలి సింహరాశి వారికి. సంతాన సంబంధ మరియు గౌరవ సంబంధ విషయాలు మినహా మిగిలిన విషయాల్లో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారికి. సింహరాశికి చెందిన గర్భవతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రమం తప్పకుండా వైద్యులను సంప్రదించడం, వైద్యుల పర్యవేక్షణలో ప్ర ప్రవర్తించడం ఈ రాశి వారికి ఎంతో ఉత్తమమని చెప్పవచ్చు. గ్రహగతుల ఫలితంగా ఈ రేపు వచ్చే మే నుంచి పైన తెలిపే అన్ని విషయాల్లో మినహా మిగిలిన అన్ని విషయాలలో కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక తదుపరిగా కన్యారాశి. కన్యారాశి వారికి రేపు వచ్చే మే నుంచి తర్వాత వచ్చే పద్నాలుగు సంవత్సరాల వరకు కూడా చక్కని యోగ్యత కలగచేయును వ్యాపార వ్యవహారాలలో. అదేవిధంగా ఆర్థికంగా బాగుంది. అదే కోణంలో పేరు ప్రఖ్యాతలు కూడా బాగున్నాయి. దీర్ఘకాలిక శత్రువులు దెబ్బతీస్తారు. రాజకీయ జీవితం చాలా బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ముడిపడతాయి. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటుంటారు. కుటుంబ సంబంధమైన విషయాలలో ఆర్థికంగా కొంచెం భారం ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ ఎక్కడా ధర్మం తప్పకుండా మీ బాధ్యతల్ని నెరవేరుస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధించి మంచి ఉద్యోగం సంపాదిస్తారు. విదేశీయాన సంబంధమైన విషయాలు ముడిపడతాయి. ఐఐటి, మెడిసిన్ సీటు వంటివి వాటికి ఎంపిక అవుతారు. ఈ రాశివారు ఎనిమిది శనివారాలు తైలానికి శనికి తైలాభిషేకం చేయించి అఘోర పాశుపత హోమం చేస్తే చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక తదుపరిగా మీనరాశి. ఈ రాశి వారికి శని పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రాశి వారికి శని ఎక్కువగా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ విషయాలు బాగుంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. స్వగృహం ఏర్పరచుకుంటారు. సమాజంలో మీ స్థాయిని, మీ స్థానాన్ని పెంచుకోగలుగుతారు. వ్యాపారంలో నూతనమైన పద్ధతులు అఖండమైన లాభాలు తెచ్చిపెడతాయి. సంతాన అభివృద్ధి, విద్యా సంబంధమైన విషయాలు బాగున్నాయి. రాజకీయంగా బాగుంది. పలుకుబడి పెంచుకోగలుగుతారు. శత్రువర్గం బలహీనపడుతుంది. మీ సన్నిహిత బృందం బలపడుతుంది. సాంప్రదాయ కార్యక్రమాలను, ఆచార కార్యక్రమాలను సక్రమంగా నిర్వహిస్తారు. నాగబంధం ఉపయోగించండి. శనైశ్చర స్వామిని, భగవంతుని ఆరాధించి కొలవండి. ఈ ఆరు సంవత్సరాలలో జీవితంలో మీరు సెటిల్ అవుతారు. శని మరింతగా యోగించడానికి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఏదేమైనా కూడా మీనరాశి వారికి రేపు వచ్చే మే నెల నుండి తర్వాత పద్నాలుగు సంవత్సరాల వరకు కూడా తిరుగులేదనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వీడియోలో నేను చెప్పిన రాశుల వారన్నిటికీ కూడా అలాగే ఉంటుంది.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేరుగా దొరికే ఈ గుర్రపునాడను మూడు రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు అరవై రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం.
ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది. ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number I C I C I bank account నెంబర్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా number nine six one eight four seven nine eight two six. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం పది గంటల నుండి ఒంటి గంట వరకు మాత్రమే. తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ టెన్ టు వన్ వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.